ఈరోజు ఈ సమావేశం నిర్వహించడానికి కారణం ఏమంటే, రా కదలిరా అనే ప్రోగ్రాం చంద్రబాబు నాయుడు గారు శనివారము శనివారము రెండున్నర మూడు గంటలకు వస్తున్నారు కాబట్టి ఈ జిల్లాలో ఉరవకొండలో ఈ ప్రోగ్రాంకు నియోజకవర్గంలో ఉండే మన ఇన్ఛార్జ్ చౌదరి గారు వారి ఆధ్వర్యంలో, మరి అటే అదేవిధంగా గంపన్న గారు డిప్యూటీ మేయర్ గారు వీరి ఆధ్వర్యంలో, ఇక్కడ ఉండే క్లస్టర్ల ఆధ్వర్యంలో మరి డివిజన్ వైజ్గా అందరూ కష్టపడి ఆ మీటింగు దిగ్విజయం చేయాలని కోరుకుంటూ మమ్మల్ని కూడా కడప నుంచి మీ దగ్గరికి వచ్చి ఈ విషయాన్ని తెలియజేసి మరి ఎక్కువ జనాన్ని సమీకరించి మరి యొక్క అక్కడ సభను జయప్రదం చేయాలనే విధంగా మనం కూడా వచ్చినాము. మరి మీకు తెలిసిన విషయమే, ఈ రోజుల్లో పిలవకుంటే కూడా తెలుగుదేశం పార్టీకి చాలామంది కంకణం కట్టుకొని ముందుకు వస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి పిలువ పిలువబడే వారు కాకుండా కూడా పిలవలేని వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి ఈరోజు వస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ యొక్క ప్రెస్టేజ్ మీకు తెలుసు. చంద్రబాబు నాయుడు విజన్ లీడరు, జగన్ దానికి విరుద్ధం. ఆయనకు ఒక విజనే లేదు జగన్కు. అభివృద్ధి ఏ విధంగా చేయాలని తెలియదు. ఎక్కడ పడితే ఆడ డెవలప్మెంట్ను నరకేయాలని చూస్తున్నాడు అతను. డెవలప్మెంట్ పాడు చేశాడు. డెవలప్మెంట్ చేసే కొంచెం బ్యాలెన్స్గా వదిలేసిన చంద్రబాబు నాయుడు టిడ్కో ఇండ్లు అయితేనేమి, మరి వేరే ప్రో అని చాలా అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా అన్న క్యాంటీన్లు ఇవన్నీ ప పగలగొట్టి పాడు చేసేది మాత్రం జగన్కు తెలుసు. చంద్రబాబు నాయుడు విజన్ లీడర్ కాబట్టి ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ల తర్వాత కూడా రాబో మన యువకుల కోసం మనం ఈ యొక్క రాష్ట్రానికి ఏం చేయాలా అనే ఆలోచన చేసే విజన్ లీడర్ చంద్రబాబు నాయుడు అని మీ అందరి ముందర చదివినంగా మనవి చేసుకుంటున్నా. ఈ రాష్ట్రంలో ఇంతకుముందు ఎంతోమంది నాయకులు వచ్చినా కూడా ఇంత ఈ జగన్ మాదిరిగా గ్రాస్ పడిపోలేదు. వైఎస్ఆర్ పెట్ పార్టీ పెట్టడము తొందరగా పడిపోవడం, ఇది చూస్తే నిజంగా వరల్డ్ లెవెల్లో ఉన్న రికార్డు. ఒక్క ఒక్కసారి ఛాన్స్ అన్నాడు, ముప్పై ఏళ్ళు ఉంటానన్నాడు, మూడు సంవత్సరాలకు క్లోజ్ అయిపోయినాడు. జగన్మోహన్ రెడ్డి చరిత్ర క్లోజ్ అయిపోయింది ఇప్పుడు ఈ ఎలక్షన్తో. ఎందుకంటే ఈ యొక్క విజన్ లీడర్ కావాలా మాకు ఈ రాష్ట్రానికి అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఈ విజన్ లీడర్ మనకు మా పిల్లల భవిష్యత్తుకు ఇటువంటి లీడర్ కావాలని మళ్ళా మళ్ళా మీరే చంద్రబాబు నాయుడే కావాలా ఈ రాష్ట్రానికి డెవలప్ కావాలని ప్రతి ఒక్క ప్రజల నోట ఈరోజు పలుకుబడుతున్నాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి ఈ రాష్ట్రం భవిష్యత్తు బాగుపడడానికి మరి ఎంతో కృషి చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు మళ్ళా కావాలంటున్నారు ప్రజలు? అభివృద్ధి జరుగుతుందని.
ఉపయోగపడుతున్నారు, ఇండస్ట్రీస్ తెస్తారని చెప్పి. సాఫ్ట్వేర్లో ఈరోజు ఆయనకు ఏదో తప్పుడు కేసులు పెట్టి ఆయన పైన కావాల్సి కానీ ఆయనకు జైలుకు పంపిస్తే మొత్తం ప్రపంచంలో ఉండే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అంతా ఒక్కసారి స్పందించినారు, ఏమిది ఏమిది అని చెప్పి. ఈ జగన్ చేసేది చూస్తున్నారు. ముందు సమైక్యాంధ్ర ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు చేసిన డెవలప్మెంట్ సాఫ్ట్వేర్ హైదరాబాద్ కాడించి ఇంత మొత్తం కలిసి ఉన్న స్టేట్కు ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎంతమందికి ఇండస్ట్రీస్లో వచ్చేసి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళ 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 వాళ్ళపైన ఆధారపడి బతికే తల్లిదండ్రులకు ఎంత మాత్రం పనికి వస్తున్నారు అనేది వాళ్ళు గమనిస్తున్నారు ప్రజలు. వీడు వచ్చినప్పటి నుంచి ఒక ఉద్యోగం లేదు, టీచర్ల ఉద్యోగాలు లేవు, ఒక ఇండస్ట్రీస్లో ఉద్యోగాలు లేవు, ఏ యొక్క డెవలప్మెంట్ కోసము అతను ఏ మాత్రం తోడు ప్రయత్నించలేదు, ప్రయత్నం కూడా చేయలేదు. రెండోది, ఉండే ఇండస్ట్రీస్ని కూడా వాళ్ళ పైన విపరీతమైన ట్యాక్సులు వేసి లాస్ట్ కసుగు తోసి పక్కన పడేసే ఆ ట్యాక్స్ కూడా వేస్తాడు. అటువంటి చెత్త పాలన, అటువంటి చెత్త నాయకుడు వీళ్లకు ఉండాలంటే మన రాష్ట్రానికి మనకు దరిద్రం. పనిచేసేవాడు కావాల. ప్రజలు నాకు నూట యాభై ఒక్క సీట్లు వేసి గెలిపించారంటే ఏదో మీ నాన్న చేసుకునే పుణ్యం కానీ నువ్వేం చేసుకునేది కాదు. ఏదో మీ నాన్న ఏదో అంతో ఇంతో పనికి వచ్చినాడు ప్రజలకని ఒక గౌరవంతో వేశారు కానీ నువ్వేదో సాధించినావు జగన్ అని చెప్పి నీకేం వేయలేదు. నువ్వు వచ్చినప్పటి నుంచి మీ నాయనకు విరుద్ధంగా ఈ రాష్ట్రంలో ఎటువంటి ఏ సీఎం కూడా ఇంత దరిద్రమైన పాలన చేయలే. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో దిగజారిపోయిన రాష్ట్రాన్ని దిగజార్చిన వ్యవస్థలను దిగజార్చిన యువకులకు వాళ్ళ ఉద్యోగాలు లేకుండా వాళ్ళకు రోడ్డు పాలు పనిచేసి లాస్ట్లో వాళ్ళు గాంజాయి, చరస్ ఇటువంటి అమ్ముకుంటున్నారు. ఈరోజు రాష్ట్రంలో మత్తు పదార్థాలు ఎక్కువైపోయినాయి. ఎందుకంటే అక్కడ మత్తు పదార్థాలు ఎక్కడి నుంచో తీసుకొచ్చి అమ్ముకుంటే డబ్బులు వస్తాయని చెప్పి అలవాటు పడుతున్నారు ఎవరు? చదువుకునే వ్యక్తులు. అటువంటి పరిస్థితి, దిగజారిన పరిస్థితి రాష్ట్రానికి గతి పట్టిందంటే మహానుభావుడు ఆ జగనే చేసింది అదంతా. లేకుండా ఉంటే ఈరోజు యువత చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు చేసుకుంటూ వేరే రాష్ట్రాలకు పోయేసి వేరే దేశాలకు పోయేసి కూడా బతుకుండే పరిస్థితులు ఉండింది. ఈరోజు ఎక్కడికి పోలేరు, ఏమి లేదు. ఆయన పైన ఏదన్నా నిజంగా న్యాయంగా మాట్లాడితే వాళ్ళకు జైలు పాలు చేస్తున్నారు. చోటా నాయకులు కూడా, గల్లీ నాయకులు కూడా, వైఎస్ పార్టీ నాయకులు, కార్పొరేటర్లు కూడా వేరే వాళ్లకు ఎదిరించి మాట్లాడితే మాత్రము ఏదో రకమైన వాళ్ళపైన కేసులు పెట్టి జైల్లో పెట్టించడము, అక్కడి నుంచి పోలీస్ స్టేషన్లకు పిలిపించి భయపడించడం అనేది చేసి వాళ్ళకు వాళ్ళు లోబరుచుకుంటున్నారు. ఇది చాలా రోజులు సాగలేదు, సాగదు, అయిపోయింది, క్లోజ్.
వైఎస్ఆర్ పార్టీ ఇంకా లేదు, ప్రజలు మిమ్మల్ని ఓట్లేసే పరిస్థితిలో ఈ రాష్ట్రంలో లేదు ఇంకా. అందుకని ఖేల్ ఖతం, సిటీ బజావ్, అంతే వీళ్ళ పరిస్థితి. ఇంకా ఏమీ లేదు, వీళ్ళు గెలిచేది లేదు, పోయేది లేదు. ఇంకా పెట్టా గట్టా సర్దుకొని ఇంకా రెండు నెలలు ఉంది, వెళ్ళిపోవాలా, ఏమీ లేదు. మీరు అంతా సంబరాలు పెంచే అయిపోయినాయి మీ అంతా. ఇంకా చివరి రోజులు కూడా దగ్గర వచ్చినాయి కాబట్టి మీరు ఇంకా ఇట్లా పోలీసు వాళ్ళు కూడా కనుక్కున్నారు. అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఏం కేసులు కూడా పెట్టరు వాళ్ళు కూడా. ఇప్పుడు వాళ్ళపైన దౌర్జన్యాలు చేయలేరు. వాళ్ళకు కూడా తెలిసిపోయింది ఈ వైఎస్ఆర్ పార్టీ వెళ్ళిపోయింది, మనం పొరపాట్లు చేస్తే మళ్ళా మేము ఉద్యోగాలు చేసుకోవాలంటే మేము ధర్మంగా న్యాయంగా ఇప్పుడు కన్నా చేయకపోతే రేపు వచ్చే వాళ్ళు కూడా ఈ రకంగానే చేస్తారు, మళ్ళీ మేము సస్పెండ్ సస్పెండ్ అయిపోతాం. కాబట్టి ఇప్పుడన్నా మనం న్యాయంగా పోవాలా, తెలుగుదేశం వాళ్ళ జోలికి పోకూడదని కూడా వాళ్ళు కూడా ఉండారు. కాబట్టి మీరు మన తెలుగుదేశం కార్యకర్తలు, మా నాయకుడు మాకు ఎప్పుడు తప్పుడు దారి చూపించలే. చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ తెలుగుదేశం కార్యకర్తలకు నిజాయితీగా ఉండాలా, నమ్మకంగా ఉండాలా, ప్రజలకు దగ్గర ఉండాలా అని నేర్పించాడు చంద్రబాబు నాయుడు మాకు. కాబట్టి నిజాయితీగా ఉన్నాం, వాళ్ళ మాదిరిగా దోచుకోలే ఏ కార్యకర్త కూడా మా వాళ్ళు, వాళ్ళ మాదిరిగా భూ కబ్జాలు చేయలే మా మా తెలుగుదేశం నాయకులు. వాళ్ళ మాదిరిగా కబ్జాలు చేసి ఉండే గవర్నమెంట్ స్థలాలను కూడా ఎంఆర్ఓలను ఆర్డీఓలను తీసుకొచ్చి వాళ్ళకు వాళ్ళ నెంబర్లు మార్చి రిజిస్టర్లు మార్చేసి స్థలాలు కొట్టేసినారు. స్టేట్లో ఎక్కడ చూసినా వాళ్ళు మీరు డబ్బు విపరీతంగా సంపాదించినారు, ఖతం. రేపు మనం వచ్చినా కూడా, మా ప్రభుత్వం వచ్చినా కూడా రేపు ఐదు సంవత్సరాలు మీరు ఏలిన రోజుల్లోంచి మన మళ్ళా ఈ అక్కడ ఈ ఫైవ్ ఇయర్స్లో మీరు ఎక్కడెక్కడ ఎక్కడ భూ కబ్జాలు చేసినారు, ప్రైవేట్ స్థలాలను కూడా వాళ్ళని దౌర్జన్యం చేసి వాళ్ళ స్థలాలు కూడా కొట్టేసినారు, ప్రభుత్వ స్థలాలు కొట్టేసినారు. కాబట్టి మీకు తొందరగా అటువంటి వాళ్ళకంతా మళ్ళా గవర్నమెంట్ వస్తానే ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేసి ఎవరు స్థలాలు వాళ్ళకి ఇవ్వాలనో వాళ్ళకి ఇచ్చి, అదే రకంగా ప్రభుత్వం స్థలాలు కూడా ఉండేటివి కూడా మళ్ళా తిరిగా న్యాయంగా ఎకరాలు ఎకరాలు రాయించుకున్నారు. వీళ్ళకి ఇచ్చేదానికి రెండు సెంట్లు కానీ ఒక్క సెంటు భూమి కానీ ఇవ్వకుండా పేదవాళ్లకు ఎకరా భూములు ఎకరాలు ఎకరాలు రాపించుకున్నారు. ప్రభుత్వ భూములు దౌర్జన్యాలు చేసి ప్రైవేట్ భూములు తక్కువ రేట్లకు రాసుకున్నారు. ఈ ఇంట్లో ఎవరైతే అన్యాయం జరిగింది మాకని వస్తారో చంద్రబాబు నాయుడు వస్తానే కార్యకర్తలన్నీ అవి అంతా తీసి నిజంగా న్యాయంగా ఎవరికి చెందాలో వాళ్లకు చేసే చేసే దానికి మీరందరూ ప్రయత్నం చేయాలా. ఎక్కడెక్కడ అన్యాయం జరిగిందో దాన్ని అరికట్టాలా. మీరందరూ రేపు భవిష్యత్తు మీదే, మనకు రాబోయే రోజుల్లో మా యొక్క పిల్లవాళ్ల భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కేవలం చంద్రబాబు నాయుడు పైన ఆధారపడింది. కాబట్టి ఖచ్చితంగా మనము చంద్రబాబు నాయుడును గెలిపించుకోవాలా, మనం మనకు రాష్ట్రాన్ని బాగుపడాలా, భవిష్యత్తు మాది మారాలా అని చెప్పి అందరూ ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా గట్టిగా చే ఈ తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ఒక సైన్యంలాగా, ఎందుకంటే ఒక దేశం ఒక దేశం మధ్యలో సైన్యం ఉంటుంది. ఆ దేశం వాళ్ళు ఇక్కడికి రాకూడదు, పరి పర్మిషన్ లేకుండా వీళ్ళు అట్ట పోకూడదని. అట్లా ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కూడా ఎక్కడన్నా పొరపాటులో పోలింగ్ బూత్లో ఎదిరించి దౌర్జన్యం చేస్తే వాళ్ళకి అక్కడక్కడే ద మీరు కూడా నిలబడి వాళ్ళకు తరిమి కొట్టాలని మీ అందరినీ తెలుపుకుంటూ ఈ యొక్క రాబోయే మా తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీరు అందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ రేపు సభను కూడా జయప్రదం చేయాలని మీ అందరి ముందర సద్వినయంగా మనవి చేసుకుంటూ నమస్కారం తెలుపుతున్నాను. అస్సలాము అలైకుం.